Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, ఇక్కడ వచ్చేసరికి నైటీస్ అయితే ఎక్సలెంట్ గా ఉంటాయి. వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. బెస్ట్ ప్రైస్ కి అయితే ఇస్తారు. మనం వచ్చేసి పామిడిలో ఉన్నామండి. మంజు గార్మెంట్స్ షాప్ నేమ్ అయితే. ఇక్కడ వీళ్ళవి చూడొచ్చు, జోష్నా టెక్స్టైల్స్ ఉంది. అక్కడ వచ్చేసరికి పౌడర్స్ అయితే ఉంటాయి. ఇక్కడ నైటీస్ అండి, వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా హోల్సేల్ అండి, చీరలు అనమాట. విశ్వనాథ్ టెక్స్టైల్స్. మీరేమైనా బిజినెస్ చేయాలనుకుంటే ఇక్కడ వీళ్ళవి లంగాలు ఉన్నాయి, నైటీస్ ఉన్నాయి, చీరలు కూడా ఉన్నాయి. ఇక్కడికి వచ్చారంటే అన్ని తీసుకోవచ్చు అనమాట. లైనింగ్స్, ఫాల్స్ ప్రతి ఒక్కటి అండి, అంతా హోల్సేల్ ఇస్తారు. అడ్రస్ వచ్చేసరికి pamidi అండి. నెక్స్ట్ ప్రైస్ అయితే మీకు ఇస్తారు. నైటీస్ లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. క్వాలిటీ పరంగా కూడా ఎక్సలెంట్ గా ఉంటాయి ప్రతిదీ అండి. ఇది లేదనుకోకుండా నైటీస్ అయితే ప్రతి ఒక్కటి లభిస్తాయి అనమాట. కలర్స్ కూడా ఆల్మోస్ట్ చాలా ఉన్నాయి చూడండి. స్టాక్ అయితే హెవీగా ఉంటది. సరౌండింగ్ ఉండే విలేజ్ కానీ మొత్తం అంతా హోల్సేల్ గా ఇస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అయితే అవుతుంటాయి షాప్స్ కి, హైదరాబాద్ కి, బెంగళూరుకి, చాలా షాప్స్ కి అయితే పంపిస్తుంటారు. స్టాక్ అయితే హెవీగా ఉంటది ఎప్పుడు వచ్చినా కూడా. ఓకే, ఇది ఒక స్టాక్ పాయింట్ అండి. ఇక్కడ బెంగళూరు హైదరాబాద్ హైవే నుంచి వస్తే ఇలా వస్తామన్నమాట. మంజు థియేటర్ కి, హనుమాన్ థియేటర్ కి నియర్ లోనే ఉంటది. ఓకే, ఇక్కడ వచ్చేసరికి స్టాక్ పాయింట్. ఒకసారి అయితే లోపలికి వెళ్దాం రండి. ఇదంతా స్టాక్ పాయింట్ అండి. స్టాక్ అంతా హెవీగా ఉంటది. కలర్స్ మోడల్స్ ఎక్సలెంట్ గా ఉంటాయి. అలానే చూడొచ్చు, ఇక్కడ పీసులు అనేవి కట్ చేసేసి సరౌండింగ్ విలేజెస్ అంతా సప్లై చేస్తుంటారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, స్మూత్ గా ఉంది, క్వాలిటీ ఉంది. అలానే మోడల్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉంటాయి. సైజ్ కూడా ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క సైజ్ అవైలబుల్ ఉంటుందండి. చూసారు కదా, చాలా పెద్ద స్టాక్ ఇక్కడైతే మెయింటైన్ చేస్తుంటారు. హెవీ స్టాక్ ఉంటుందండి. ఎనీ టైం మీకు ఎన్ని పీసులు కావాలన్నా కూడా వీళ్ళైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. ఆపోజిట్ లోనే చూడొచ్చు, మెయిన్ షాప్ అయితే అదండి. ఓకే, ఇదంతా స్టాక్ పాయింట్ మీకు తెలిసిందే. మంజు గార్మెంట్స్ పక్కనే ఆవడాస్ అనమాట. లంగాలు అయితే జోష్నా టెక్స్టైల్, ఇంకా పక్కనే చీరల షాప్. హాయ్ సార్, నమస్కారం సార్.
హాయ్ రాజు, నమస్తే.
బాగున్నారు కదా సార్?
బాగున్నాం రాజు.
మన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్, మీరే మ్యానుఫ్యాక్చరర్స్ కదా, బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు కాబట్టి సరౌండింగ్ అంతా విలేజ్కి అంతా వీళ్ళే సప్లై చేస్తారు కాబట్టి ఒకసారి ఇప్పుడైతే మోడల్స్ అయితే చేంజ్ అయ్యాయి, ఒకసారి వినండి.
ఓకే, చూడండి, cotton nighties ఇది హోల్సేల్ రేట్ వచ్చి నూట ఇరవై రూపాయలు కాటన్, నూట ఇరవై.
సింగిల్ పీస్ నూట ఇరవై అండి. దీంట్లో సైజ్ ఎంతవరకు వస్తుంది సార్? డబుల్ ఎక్స్ఎల్
దీంట్లో double X L cotton one twenty start అవుతుంది. ఒక ఫైవ్ రూపీస్ ఎక్కువ పెడితే ఇందులో కాలర్ వస్తాయి, మదర్ వస్తాయి, ప్యాంట్స్ వస్తాయి. కానీ అన్ని చూపించాలంటే టైం లేదు, చెప్తున్నాము, టైం తక్కువ వస్తుంది.
ఆ విధంగా.
ఇంక వేరే డిజైన్ చూపిస్తా.
ఓకే,
ఇంకోటి మీకు నూరు లోపల కావాలంటే అది పాలిస్టర్ వస్తుంది నైటీ, ఇదే సైజు ఉంటుంది కానీ ఎనభై ఐదు రూపాయలు అది. అది కాటన్ అనుకోకూడదు, చాలామంది కాటన్ అనుకుంటారు. కాటన్ నూట ఇరవై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. దీంట్లో డిజైన్స్ కలర్స్ మస్తుగా ఉంటాయి.
హోల్సేలర్స్ ఒకటి రెండు మూడు అట్లయితే ఇవ్వరు అనమాట.
యాభై పీసుల నుంచి ఎన్నైనా ఆర్డర్ ఇవ్వచ్చు. వన్ ట్వంటీ నాకు ఎంత అవుతుంది? యాభై పీసులకైనా సిక్స్ థౌజండ్ అవుతుంది, అంతే పెద్ద అమౌంట్ ఏం కాదు. కొంతమంది తెలియక ఐదు పీసులు పంపిస్తారా, రెండు పంపిస్తారా, పది పీసులు అంటారా, రిటైల్ లేదు, పంపలేదు, అన్నీ హోల్సేలే.
పక్కా అంతా ట్రస్టెడ్, ఎటువంటి ఇబ్బంది లేదు, అంతా ట్రస్టెడ్. మీకు అమౌంట్ పరంగా ఇబ్బంది ఏమి ఉండదు.
ఇంతకుముందు చెప్పాను చూడండి, నూరు లోపల నైట్ వస్తుంది అని, ఇదే ఎనభై ఐదు రూపాయలు.
స్టార్టింగ్ ప్రైస్ సార్ మన దగ్గర ఇది
స్టార్టింగ్ ప్రైస్ ఎనభై ఐదు రూపాయలు. పాలిస్టర్ ఇది, కాటన్ కాదు.
పాలిస్టర్,
అయినా గ్యారెంటీ బట్ట, పాలిస్టర్ అయినా కూడా రిమార్క్ ఏం రాదు. మరి డైలీ యూజ్ బాగుంటుంది.
డైలీ యూజ్కి బెటర్గా ఉంటుంది కొంతమంది.
బీదా సాదా ఉంటారు, కొన్నేళ్ళకి బాగుంటుంది. Eighty five rupees. దీంట్లో మరి తొంభై ఐదు నూరు వస్తుంది. దాని పేర్లు వేరే ఉంటాయి, స్పన్ అంట, మార్బల్ అంట, కానీ కాటన్ కాదు.
స్పన్, అవునులేండి, కాటన్ కాదు.
నూట ఇరవై రూపాయల నుంచి కాటన్ స్టార్ట్ అవుతుంది.
స్టార్టింగ్ ప్రైస్ చూసే కొద్దీ మోడల్స్ అయితే చాలా ఉంటాయండి.
ఇది కాటనే, రౌండ్ నెక్ అంటారు దీన్ని, jacket type, round neck, one forty, నూట నలభై రూపాయలు ఇది.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. కాకపోతే ఇంకా ప్రతిదీ చూపించాలంటే అది కూడా ఇబ్బంది అనమాట వీళ్ళకు.
వన్ ఫార్టీ, నూట నలభై రూపాయలు.
ఇది వచ్చేసరికి నూట నలభై.
రౌండ్ నెక్ అంటారు, జాకెట్ మోడల్ ఇది.
ఆల్మోస్ట్ ఎన్ని ఉంటాయి సార్ మన దగ్గర మోడల్స్?
ఓ ఫార్టీ ఫార్టీ ఫిఫ్టీ చూపించాలంటే టూ అవర్స్ పడుతుంది.
ఫిఫ్టీ. అవునులేండి, జస్ట్ అవును,
శాంపుల్ ఊరికే ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. ఇది బటన్ మోడల్ చూడండి, కాటనే. ఇప్పుడు చూపించేదంతా కాటనే, ఇంకేముండవు, అన్ని కాటనే.
అన్ని కాటనే.
వన్ ఫార్టీ,
నూట నలభై బటన్ మోడల్ అండి ఇది. క్వాలిటీ చాలా బాగుంది, ఇబ్బంది ఏం లేదు, క్వాలిటీ అయితే చాలా బాగుంది.
నూట నలభై రూపాయలు బటన్ మోడలు ఇది. తర్వాత వన్ ఫార్టీ, ఇది కూడా వన్ ఫార్టీనే.
మంచి కలర్ఫుల్గా ఉన్నాయి సార్ ఇవి.
వి టైప్ అంటారు దీన్ని, తీన్మార్ డిజైన్ అంటారు, వి టైప్ అంటారు. హ్యాండ్స్కి వచ్చి కప్పులు వస్తాయి. ఇది లేటెస్ట్ డిజైన్, చాలా మంది ఆర్డర్ ఇస్తున్నారు.
ఇవి
ఇవి క్లాసికల్గా ఉంటాయి. వన్ ఫార్టీ ఇది కూడా. యూట్యూబ్లో చెప్పినా ఫోన్లో చెప్పినా మీరు ఆర్డర్ ఇచ్చినా ఇదే రేటే. కానీ దయచేసి ఐదు పీసులు పది పీసులు ఆర్డర్ ఇవ్వద్దండి. ఫిఫ్టీ పీసెస్ అంటే ఓన్లీ ఫిఫ్టీ పీసెస్ అంటే ఇది ఒకటే కాదు, ఆల్ డిజైన్స్ వన్ ట్వంటీ కావచ్చు, వన్ థర్టీ కావచ్చు, వన్ ఫార్టీ కావచ్చు, ఐదు ఐదు పీసులు ఉన్నా అన్ని డిజైన్లు కలిపి యాభై పీసులు పార్సల్ పంపిస్తాం.
అన్ని డిజైన్లలో యాభై పీసులు తీసుకోవాలి. అది
ఒకటే రకం యాభై పీసులు అనుకోద్దండి. కోటు మోడల్ అండి, కాటన్ వన్ ఫార్టీ, నూట నలభై రూపాయలు, డబుల్ ఎక్స్ఎల్ఏ.
చాలా మోడల్స్ ఉన్నాయి కదా సార్.
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇందులో కలర్స్ ఒక ట్వంటీ థర్టీ కలర్స్ వస్తాయి ఈ రేట్లో, ఈ డిజైన్లో.
అవును,
ఇది వర్క్ కాటన్ ఎయిటీనే, నూట యాభై రూపాయలు వర్క్.
క్వాలిటీ ఎక్సలెంట్గా ఉందండి,
ఇది బాందిని అంటారు, నూట ఎనభై రూపాయలు. ఈ క్లాత్ పేరు బాందిని, చాలా బాగుంది చూడండి,
బాగుంది. నూట ఎనభై అండి.
నూట ఎనభై రూపాయలు, వన్ ఎయిటీ.
ఇక్కడ పాకెట్ కూడా వచ్చింది,
ప్యాకెట్ వస్తుంది, క్లాత్ మందం వస్తుంది, మన్నిక చాలా రోజులు వస్తుంది.
జిబ్బు అలాగా బాగుంది.
దీని పేరు రాజువడి, కాటన్లోనే రాజువడి.
రాజ్వాడి ఫ్యాబ్రిక్ నిజంగా చాలా స్మూత్గా ఉంది, బాగుంది.
ఎంత బాగుంది చూడండి, ఫాస్ట్ కలర్,
కలర్స్ అయితే చాలా ఉంటాయి.
స్మూత్ ఉంటుంది. One thirty five full hands,
One thirty five full hands
నూట ఎనభై రూపాయలు. నూట అరవై సెకండ్ క్వాలిటీ వస్తుంది, మంచిది నూట ఎనభై. ఇంకా అంత మంచిది కావాలన్నా తయారు చేసిస్తాం.
బెటర్గా ఉంది. వీళ్ళు ఎంతకు సేల్ చేసుకోవచ్చు సార్ మన దగ్గర తీసుకుంటే
ఒక నైటీ మీద డెబ్బై రూపాయలు ప్రాఫిట్ పెట్టుకోవచ్చు, యాభై డెబ్బై ఆ లొకాలిటీని బట్టి అక్కడిని బట్టి.
ఒక దాని మీద? అవునులేండి, స్టార్టింగ్ అయితే యాభై రూపాయలు ప్రాఫిట్ పొందచ్చు.
యాభై ఎంత తక్కువ ప్రాఫిట్ అయినా యాభై రూపాయలు చేసుకోవచ్చు. తక్కువ ప్రాఫిట్ ఎక్కువ సేల్ చేయాలి, దండి అమ్మాలని ఎక్కువ లాభం పెట్టుకుంటే జల్లు అవుతుంది, ఫాస్ట్గా అయిపోతే పేరు వస్తుంది.
ఫాస్ట్గా అయిపోతుంటుంది, స్టాక్ అయిపోతుంటుంది.
ఎవరు తక్కువ లాభంతో ఇస్తే వాళ్ళకి పేరు వచ్చేస్తుంది, ఎక్కువ లాభం ఇస్తే ప్రాసెస్ లేట్ అవుతుంది.
అవునులేండి, పేరు వస్తుంది. అది కూడా క్వాలిటీ మెయింటైన్ చేయాలంటే ఇదైతే ఎక్సలెంట్గా ఉన్నాయి సార్.
క్వాలిటీ మెయింటైన్ చేయాలి, బాగుంది, గ్యారంటీడ్.
విజిట్ చేయండి, మీకు కూడా మంచి క్లారిటీ వస్తుంది. నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్ అయితే.
ఇది బటన్ మోడల్ నూట ఎనభై రూపాయలు అండి. ఇది కొంతమంది బటన్ కావాలంటారు, జిప్పులొద్దు మాకు బటన్ కావాలంటారు.
ప్రతి
డబుల్ ఎక్స్ఎల్ఏ నూట ఎనభై రూపాయలు,
లేబుల్ కూడా చూడండి, ప్రతి దాని మీద ఉంటుంది మంజు గార్మెంట్స్ అనేసి. వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్.
మంచి నూట ఎనభై రూపాయలు. ఇది ప్రింట్ టూ హండ్రెడ్,
రెండు వందల రూపాయలు.
రెండు వందల రూపాయలు ఇది.
ప్లెయిన్ వచ్చేసి డ్రెస్ టైప్ ఉంది, చాలా బాగుంది.
Guarantee colour, hundred percent print guaranteed కలర్లు, అందులో దండికి వస్తాయి కలర్లు.
Print guarantee. ఆహా,
టూ హండ్రెడ్, రెండు వందల రూపాయలండి.
రెండు వందలు సింగిల్ పీస్ రెండు వందలు.
ఎన్నైనా తీసుకోవచ్చు.
ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. మినిమం అయితే యాభై పీసులు తీసుకోవాలి.
ఆల్ఫిన్ క్లాత్ అండి ఇది. మీకు శాంపుల్ చూపిస్తున్నా, ఆల్ఫిన్ క్లాత్ సింగిల్ పీస్ శాంపుల్ చూపిస్తున్నా. మస్తుగా ఉన్నాయి డిజైన్లు, కలర్లు. ఈ వర్క్ కూడా ఇది ఒకటే మోడల్ కాదు, వి టైప్ వస్తుంది, you type వస్తుంది, చాలా మోడల్స్ వస్తాయి. కలర్లు కూడా ఉంటాయి కాంబినేషను. టూ ట్వంటీ వర్క్.
ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంది, చాలా బాగా నచ్చుతుంది మీకు, కంఫర్టబుల్గా బాగుంటుంది.
ఇంకా లైస్ మోడల్ అంట, కళ్యాణ్ అంట, ఫ్యాన్స్ అంట, అన్నీ వస్తాయి.
ఈ విధంగా చూసే కొద్దీ నెంబర్ ఆఫ్ ఉంటాయండి వీళ్ళ దగ్గర మోడల్స్.
చాలా బాగుంది చూడండి.
సైజెస్ అయితే మన దగ్గర ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటాయి.
ఉంటాయి, ఫైవ్ ఎక్స్ఎల్ కూడా ఉంటాయి, సిక్స్టీ లెంత్ కూడా ఉంటాయండి. ఓన్లీ శాంపుల్ ఎల్లు చూపిస్తున్నాను. దీంట్లో ఎల్లు ఉన్నాయి, డబల్ ఎక్స్ఎల్ ఉంది, త్రిబుల్ ఎక్స్ఎల్ ఉంది. టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఇది.
అంటే ఏం సార్ ఇవి?
ఇది మొత్తము dress, pant, top ఇట్లా వస్తాయి.
Okay, night dresses,
ఈ మోడల్ వస్తాయి డ్రెస్సు.
నైట్ డ్రెస్సెస్
సైజుని బట్టి పది ఇరవై రూపాయలు పెరుగుతూ ఉంటుంది.
అంతే.
ఫైవ్ కలర్స్ ఉంటాయి. సెట్ వస్తుంది, సెట్ వస్తుందండి. ఎల్లు, దీని పేరు ఎల్లు, ఎల్లు. మళ్ళీ డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది, త్రిబుల్ ఎక్స్ వస్తుంది. ఎక్స్ఎల్ ఎక్కువ పడుతుంది.
పిల్లల నుంచి ఆల్ సైజెస్ అవైలబుల్ అండి ఇందులో. ఓకే, అన్నీ అది.
అన్నీ ఉంటాయి. అన్నీ మీకు ఆ సైజు కావాలని ఇస్తాం. శాంపుల్ ఒకటి చూపించాను. ఇది యాభై ఐదు రూపాయలు చూడండి.
ఇవేంటి సార్ అంటే ఇవి జాకెట్ ముక్కలా?
జాకెట్ ముక్కలు, Cotton blouse pieces, cutting వచ్చి మీటర్ ఉంటాయండి.
Okay, jacket pieces, blouse pieces.
ఎంతలో మనిషికనే అవుతాయి.
మంచి కలర్స్ ఉన్నాయి చెప్పాలంటే కలర్స్.
కలర్స్ బట్టి guarantee colour fifty five rupees.
అవునులేండి, Single piece
చూడండి, దీని పేరు వచ్చి జ్యోతి కాటన్. చూడండి సైజ్ చూడండి, ఎంతలో మనిషికైనా అవుతుంది.
సైజు చూడండి ఎంత హెవీ సైజు
చాలా మంది జ్యోతి కాటన్ అడుగుతుంటారు. ఫైవ్ ఎక్స్ఎల్ ఇది
సైజు
రెండు వందల అరవై రూపాయలు చూడండి.
చూడండి ఇక్కడ ఫైవ్ ఎక్స్ఎల్ సైజు. అలానే లేబుల్ కూడా చూడండి, మంజు గార్మెంట్స్. ఓకే, వీళ్ళ manufacturers. Five XL size కూడా అవైలబుల్
five XL ఎంతలో మనిషికైనా అవుతాయి. రెండు వందల అరవై రూపాయలు, two sixty, five X L Jyothi cotton.
అండి. మినిమం అయితే మీరు యాభై పీసులు అయితే తీసుకోవాల్సిందే కంపల్సరీ అండి, ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా. ఓకే, మీకు అంతా ట్రస్టెడ్గానే ఉంటుంది. అడ్రస్ వచ్చేసరికి పామిడి, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. పామిడిలో థియేటర్కి చాలా నియర్లోనే ఉంటుంది. అనంతపురం నుంచి ముప్పై కిలోమీటర్లు వస్తుంది, గుత్తి నుంచి ఇరవై కిలోమీటర్లు వస్తుంది. గుత్తికి అనంతపురంకి మధ్యలో అయితే ఎగ్జాక్ట్గా ఉంటుంది పామిడి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది. ఓకే, ఈ విధంగా అయితే ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. వీళ్ళే సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. అలానే నైటీస్ కాకుండా శారీస్ ఉంటాయి, అలానే పౌడర్స్ లంగాలు కూడా వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. బెస్ట్ ప్రైస్కి హోల్సేల్గా మీరు ఏమన్నా బిజినెస్ చేసుకునే వాళ్ళు విజిట్ చేసినారంటే వీళ్ళ దగ్గర శారీస్ ప్రతి ఒక్కటి అండి, లైనింగ్స్, ఫాల్స్లు అన్నీ లభిస్తాయి. విజిట్ చేయండి. ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకో.